గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలంగాణ కార్మికులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల సంక్షేమం కోసం కార్యక్రమాలను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల సిద్దిపేట జిల్లా బెజ్జంకి గల్ఫ్ బాధితుల సంఘం తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి, సెంట్రల్ కమిటీ సమన్వయకర్త గాజల సంపత్ కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బుర్రా తిరుపతి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల ఐదు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. Saudi Arabia, United Arab Emirates, Bahrain, Kuwait, Iraq, Oman, Qatar లాంటి గల్ఫ్ దేశాల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక మంది కార్మికులు పనిచేస్తున్నారని, చాలా ఏళ్లుగా గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న కార్మికులు పని జరిగే ప్రదేశాల్లో ప్రమాదాల వల్ల, అనారోగ్యాల వల్ల మృత్యువాత పడుతున్నారని, అలాంటి బాధిత కుటుంబాలకు ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని ఐదు లక్షల రూపాయల గ్రాట్యుటీ చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల వారు రాష్ట్ర ముఖ్యమంత్రికి, సహకరించిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు. గల్ఫ్లో మరణించిన కార్మికుని వారసుడికి లేదా కుటుంబ సభ్యులకు ఎక్స్గ్రేషియాను గత సంవత్సరం డిసెంబర్ ఏడో తేదీ నుంచి ఐదు లక్షల రూపాయలు పొందేందుకు అర్హులుగా వారు తెలిపారు.
ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఆశయం ఈరోజు వెలుగులోకి రావడం జరిగింది. గల్ఫ్లో చనిపోయినటువంటి కుటుంబాన్ని పట్టించుకోనటువంటి ఎలాంటి ప్రభుత్వాలు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టితోటి అక్కడ చనిపోయినటువంటి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించడం అనేది చాలా సంతోషకరం. వారికి మా యొక్క గల్ఫ్ కార్మికుల తరపున పాలాభివందనం చేస్తున్నాం. సహకరించినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఆది సీరన్న గారికి, జీవన్ రెడ్డి గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే శ్రీధర్ బాబు గారికి మరియు చొప్పదండి సత్తన్న గారికి, వారందరికీ మా యొక్క కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాం.